క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఒక మూడు అనుభవాలు మనం చెప్పాలి. దావీదు రాజైన తర్వాత మొట్టమొదటిగా ఒక గొప్ప భవంతిని దావీదు కడుతున్నాడు. దేవుడు అతన్ని ఇజ్రాయిల్ల మీద రాజుగా నియమించాడని తూరు రాజైన హీరాము అతని దగ్గరికి అతనికి ఒక గొప్ప నివాసం కట్టేదానికి మనుషుల్ని పంపాడు. అలాగే గతంలో దావీదు జీవితంలో పోరాటాలు, యుద్ధాలు చూసినప్పటికీ రాజైన తర్వాత తాను చేస్తున్న మొట్టమొదటి యుద్ధం. ఇక మూడవది, రాజుగా తాను అభిషేకించబడినప్పటికీ మునుపటి వలె దేవుని మీద దావీదు ఆధారపడటం. ఇదే అంశాలు సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. అయితే అక్కడ ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. పదిహేడవ వచనంలో ఇజ్రాయెల్ మీద రాజుగా దావీదును అభి అభిషేకం చేశారని ఫిలిష్తీయులు విని దావీదు పట్ దావీదును పట్టుకోవడానికి ఫిలిష్తీయులు వచ్చారు. ఆ వార్త విని దావీదు ప్రాకార స్థలమునకు వెళ్ళి దాగి ఉన్నాడట. ప్రభువులో ఉన్న ఈ గుణం దావీదులు కూడా మనం చూస్తాం. ఎందుకంటే సమయం వచ్చేంత వరకు ప్రభువు కూడా ఆ శాస్త్రులు, పరిసయ్యులు లేదా అధికారులు, సైనికుల చేతిలో నుండి తప్పించుకొని దాక్కుంటూ వచ్చాడు. గతంలో నేర్పరి అయిన యుద్ధాలు చేసిన, అనేక జయాలు పొందిన, ఎదురవుతున్న ప్రతి శత్రువును ఎదుర్కొనక కాస్త దాగి ఉండడం అనేది దావీదులో ఉన్న ఒక మంచి గుణం. ఇక్కడ దాగి ఉండటం అనే మాట దేవుని అనుమతి కొరకు ఎదురు చూడటమే తప్ప అది భయం కాదు సుమా. ఫిలిష్తీయుల మీదకి నేను వెళ్ళినెడల నీవు వారిని నాకు అప్పగించుదువా అని దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. పొమ్ము, నీ చేతికి వారిని అప్పగించదునని యెహోవా సెలవివ్వగా దావీదు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. వారు బయల్పేరాజీమునకు వచ్చినప్పుడు దావీదు అచ్చట వారిని హతం చేసి జల ప్రవాహములు కొట్టుకుని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనం చేసెను కదా అనుకొని ఆ స్థలమునకు బయల్పేరాజీము అని పేరు పెట్టాడు. కొందరు ఒకసారి అభిషేకించబడిన తర్వాత ఇక ఎవరి ఆలోచన అవసరం లేదన్నట్టుగా గర్వించి చెడిపోయినటువంటి వారిని మనం ఎంతమందిని చూసాం. పైగా ఇది దేవుని పదే కదా అంటూ సమ్మతి లేకపోయినా అన్నిటిలో జొరబడుతుంటారు కొంతమంది. మరికొందరు చేసేటువంటి పొరపాటు ఏంటంటే చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుని చిత్తం అంటూ కాలయాపన చేస్తూ ఉంటారు. సమయోచితమైన జ్ఞానము దేవుడు మీకు దయచేయును గాక. ఈ దినవృత్తాంతములు మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో మీరు పదమూడవ వచనం చూడండి. ఫిలిష్తీయులు మరలా ఆ లోయలోకి దిగిరాగా.
రెండవ మారు తిరిగి ఫిలిష్తీయులు మన లోయలోకి వచ్చారు. ఆ పై వచనాల్లో కదా శత్రువు మీద యుద్ధం చేయడం దేవుని చిత్తమని తెలిసింది. పైగా జల ప్రవాహంలాగా శత్రువులను హతమార్చాడు దావీదు. రెండవ మారు శత్రువు రాగా మరి వెంటనే వారి మీద యుద్ధానికి వెళ్ళలేదు. ఎంత అద్భుతం చూడండి. అగైన్ డేవిడ్, మరలా దావీదు దేవుని దగ్గర విచారణ చేయగా. ఇక్కడ ఖచ్చితంగా ఒక అనుభవాన్ని మనం చూడాలి. ఎందుకంటే ఆ ప్రతి సందర్భములో దేవుని నడిపింపు ఒకేలాగా ఉండదు. ఇక రెండవ మారు దేవుడి దగ్గర దావీదు ఎంక్వైరీ చేసినప్పుడు నీవు వెళ్ళవద్దు అన్నాడు దా అన్నాడు దేవుడు. అంటే వారిని తరుముటకు నువ్వు వెళ్ళవద్దు, కానీ చుట్టూ తిరిగి కంబలి చెట్లకు ఎదురుగా నిలిచి కంబలి చెట్ల కొనల యందు కాళ్ళ చప్పుడు నీకు వినబడినప్పుడు వారితో యుద్ధం కలుపుటకై బయలుదేరి వారి మీద పడుము. ఆ చప్పుడు వినినప్పుడు ఫిలిష్తీయుల దండును హతం చేయుటకై దేవుడు నీకు ముందుగా వెళ్ళుచున్నాడని నీవు తెలుసుకోవాలంటున్నాడు. సమస్య ఒకే రకంగా కనిపిస్తుంది, కానీ అన్ని సందర్భాల్లో ఒకే రకంగా దేవుని నడిపింపు ఉండదు. ఆయన అనేక రకాలుగా నిన్ను నడిపిస్తుంటాడు కనుక మనం ఆయన మీద ఆధారపడాలి. దావీదుతో కలిసి దేవుడే యుద్ధానికి బయలుదేరాడు చూడండి. ఎటువంటి సూచన ఇస్తున్నాడు? దేవుడు తన ముందు నడుస్తున్న పాదాల చప్పుడు దావీదుకి వినపడుతుంది. ప్రవక్త అయినటువంటి యెషయా అంటున్నాడు, యెషయా గ్రంథంలో ముప్పై అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం మీరు చూడండి. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మీ వెనక నుండి ఒక శబ్దము మీ చెవులకు వినపడును. దేవునికి స్తోత్రం. ఆయన నిన్న నేడు నిరతం ఏకరీతిగా ఉన్నాడు. అందుకే లేఖనం అంటుంది కదా, చెవిగలవాడు వినునుగాక అని. ఆయన దావీదుకు ఇంత మంచి నడిపింపు ఇచ్చాడు అని మనం సంతోషిస్తున్నామే. ఇదిగో లేఖనం నుంచి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తములో అమర్చబడి ఉన్నటువంటి నీవు ఆయన చిత్తమునకు వ్యతిరేకంగా ఏదైనా చిన్న పొరపాటు చేసే సమయంలో తప్పకుండా దేవుడు నీకు ఒక వార్నింగ్ ఇస్తాడు, ఒక హెచ్చరిక చేస్తాడు, ఏదైనా ఒక సూచన నీకు చూపిస్తాడు, అడ్డు కలగచేస్తాడు, అసమ్మతిని పుట్టిస్తాడు. అప్పుడు నువ్వు ఆలోచన చేయాలి. నేను దేవుని పని మీదనే వెళ్తున్నాను కదా, నేను దేవుని బిడ్డనే కదా, నేను అభిషేకించబడ్డాను కదా, ప్రతిసారి కుదరద్దు. అయితే విశ్వాసం కడత కొనసాగించు, యేసు వైపు చూడాలి. యెషయా అంటున్నాడు ఇదే త్రోవ అని. అయితే మత్తయి సువార్త ఇరవై ఆ క్షమించండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరులో ప్రభు అంటున్నాడు, ఆ మార్గము నేనేనని. అధ్యాయం చివరి వచనాలు గమనించండి, పదహారు పదిహేడు వచనాలు. దేవుడు తనకు సెలవిచ్చిన ప్రకారము దావీదు చేయగా ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల సైన్యమును గిబియోను మొదలుకొని గెజెరు వరకు తరిమి హతం చేసిరి. కాబట్టి దావీదు కీర్తి ఇజ్రాయేళ్ల ప్రదేశం అందంతటా ప్రసిద్ధి ఆయెను. యెహోవా అతని భయము అన్యజనులకు అందరికీ కలగజేసెను. పోరాటం ఏదైనా, ప్రయాస ఏదైనా దేవుడు సెలవిచ్చినట్టుగా చేయడమే ప్రాముఖ్యమైంది.
ఐగుప్తు నుండి తన ప్రజల్ని బయటికి తెచ్చినప్పుడే దేవుడిని యెహోవా మోషేకి ఇచ్చినటువంటి ఒక వాగ్దానం ఏంటంటే, నీ వలన కలిగేటువంటి భయము సమస్త దేశములకు నేను పుట్టిస్తాను అని. నిన్ను గూర్చి సమాచారం విన్న వారందరికీ వణుకు పుడుతుంది, మనోవేదన కలుగుతుందని. ద్వితీయోపదేశ కాండం రెండు ఇరవై ఐదులో చూస్తాం ఈ మాట. దావీదుకైతే యుద్ధరంగమందు దేవుని యొక్క పాదముల చప్పుడు వినపడింది కనుక ధైర్యంగా యుద్ధానికి వెళ్ళాడు. మరి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం ఏముంటుంది? సమాధి యొద్ద యేసు దేహాన్ని వెతకడానికి వెళ్ళిన స్త్రీలతో దూతలు అంటున్నారు, ఆయన మీకు ముందుగా వెళ్ళుచున్నాడు అని. ఇక ప్రకటన ఆరు రెండులో చెప్పబడినట్టుగా ఆయన జయించుచు జయించుటకు బయలుదేరి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా కుమారుడా యాకోబు, నా కుమారుడా యెషూరును భయపడకము, జయించుటకు నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నానని. ఆయనను కానీ ఆయన లేఖనములను కానీ నమ్మిన వాడెవడు, ఆధార ఆధారపడిన వాడెవడు సిగ్గుపడిన కర్లే అక్కర్లేదని లేఖనం అంటోంది. స్వచిత్తమును కాస్త పక్కకు నెట్టి దేవుని చిత్తముకై ఎదురు చూడండి. దేవుని ఆత్మయే మీకు చక్కని నడిపింపు దయచేయునుగాక. God bless you, God bless you.